హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్. ఫ్రైడే రోజు నా డే రొటీన్ అనేది షేర్ చేసుకుంటాను. అంటే నా డే ఎలా గడిచింది అనేది, ఇంకా మంచి రెసిపీస్ చూపిస్తాను. ఇంకా వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా డైలీ రోజులాగానే ఎర్లీ మార్నింగ్ అయితే లేచి వాకిలి కడిగి అయితే ముగ్గు పెట్టేశాను. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి బీరకాయ ఎగ్ కర్రీ చేస్తున్నాను. అయితే ఈరోజు మీకు బీరకాయతో 2 రెసిపీస్ షేర్ చేస్తాను. ఒకటి బీరకాయ ఎగ్ కర్రీ, ఇంకొకటి బీరకాయ పొట్టు పచ్చడి. రెండు చాలా బాగుంటాయి, దేనికి అదే స్పెషల్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ఫస్ట్ బీరకాయ ఎగ్ కర్రీ ఎలా చేయాలనేది షేర్ చేస్తాను. చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఫస్ట్ అన్ని కర్రీస్ లాగా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయను వేసుకోవాలి. బీరకాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి బీరకాయని బాగా. అయితే బీరకాయ తొందరగా ఫ్రై అయ్యి మగ్గిపోవాలంటే మీకు ఒక టిప్ చెప్తాను. కొంచెం సాల్ట్ వేయండి. బీరకాయ కాదు, ఏ వెజిటేబుల్ అయినా ఆనియన్ అయినా కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఇట్లా బీరకాయని ఫ్రై చేసుకోవాలి. నిజంగా ఇట్లా చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎగ్జాంపుల్ మా పాప అసలు బీరకాయ అంటే అస్సలు తినదు. అట్లాంటిది ఇట్లా బీరకాయ కర్రీ చేస్తే చాలా ఇష్టంగా తినేస్తుంది. అందుకోసమే తన కోసమే అప్పుడప్పుడు ఇట్లా చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా జనరల్గా మనము బీరకాయ కర్రీని ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తాం కదా, కాకపోతే ఇందులో కొంచెం కారం కూడా వేయాలి. బీరకాయ అనేది కంప్లీట్గా మగ్గిపోవాలి. ఇంకా ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేస్తాం చూడు, ఆ స్టేజ్లో మనం ఎగ్స్ వేసుకోవాలి. ఇంకా బీరకాయ కర్రీ కంప్లీట్గా అయిపోయింది. ఇంకా ఫైనల్ స్టేజ్లో ఎగ్ వేయాలి. ఇంకా కర్రీని మనము కొంచెం పక్కకి అనుకొని మధ్యలో ఎగ్స్ వేయాలి. అప్పుడు ఎగ్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టు. ఇంకా ఎగ్ మీద మనం కొంచెం కారం, ఉప్పు, మసాలా వేయాలి. ఇంకా ఎగ్ వేసిన వెంటనే వెంటనే కలపొద్దు, అంతా మిక్స్ చేయొద్దు. కొంచెం ఎగ్ అనేది ఫ్రై అవ్వాలి, అప్పుడే స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఈ ఎగ్ వేయడం వల్లనే మనం కారం, మసాలా అనేది వేసుకోవాలి. జనరల్గా చేసుకున్న బీరకాయ కర్రీకి మనం ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తాం కదా, ఇందులో మాత్రం కంపల్సరీగా కారం వేసుకోవాలి. ఇంకా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనము ధనియాల పొడి, కొత్తిమీర వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా స్మెల్ లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకా ఫైనల్గా బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో కొత్తిమీర వేసినారంటే సూపర్ టేస్టీ బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. నిజంగా కంపల్సరీగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇంకా పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు వాళ్ళు. బీరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసిన, స్నాక్స్లోకి క్యారెట్ కట్ చేసి పెట్టేసిన. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి, ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి దీపారాధన అయితే చేస్తున్నాను. బీరకాయతో ఇంకో రెసిపీ చూపిస్తాను కదా, అదే బీరకాయ పొట్టు పచ్చడి. నిజంగా తొక్కే కదా అని పడేయకండి, ఆ తొక్కతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటంటే ఇది పీచు లాగా ఉంది కదా, పీచు పదార్థం, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంది కాబట్టి మన డైజెస్టివ్ సిస్టంలో చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మనం దీంతో ఫ్రై అట్లా చేయలేము, చట్నీ చేసామనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్, తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంక ఈ బీరకాయ పొట్టుతో అంటే తొక్కతో పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. నిజంగా టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటుంది. ఇంకెలా చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ ఒక బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఎక్కువ మాడకుండా. అయితే నేను 4 బీరకాయలు అనుకుంటా, వాటితో ఈ పొట్టు కలెక్ట్ చేసిన. అంటే నేను 4 బీరకాయలతో పచ్చడి చేస్తున్నాను, దానికి తగ్గట్టు అన్నీ వేస్తున్నాను. అయితే వీటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని కొంచెం ఫస్ట్ వీటిని మిక్సీ చేసుకోవాలి. ఇంకా నువ్వులు అనేటివి లాస్ట్లో వేయాలి, ఎందుకంటే ఫస్ట్ వేస్తే మాడిపోతాయి కాబట్టి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా తర్వాత నువ్వులు వేసి ఫ్రై చేసుకొని వీటిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇంకా తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి బీరకాయ పొట్టును వేసి ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అంటే గ్రీన్ కలర్లో ఉన్న పొట్టు అనేది కొంచెం ఎల్లో కలర్లోకి రావాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఇక్కడే టైం పడుతుంది కొంచెం ఫ్రై అవ్వడానికి.
ఇంకా బీరకాయ పొట్టు అనేది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను చెప్పినా కదా 4 బీరకాయలతో పొట్టు కలెక్ట్ చేసినాను, దానికి ఒక 22 దాకా పచ్చిమిర్చి వేసినాను. ఫస్ట్ మనకి ఎక్కువే అనిపిస్తుంది కానీ మనం అన్నీ వేస్తాం కదా, దానికి బ్యాలెన్స్ అయిపోతుంది. లేకపోతే పచ్చడి అస్సలు టేస్ట్ బాగోదు, పచ్చిమిర్చి కారం తగ్గింది అనుకోండి. అందుకోసమే నేను ఎక్కువగానే వేసినాను. ఇంకా పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, రెండు కలిపి. ఇంకా తర్వాత 2 టమాటోస్ని కట్ చేసి వేసినాను. అయితే మనం ఓన్లీ ఈ టమాటోస్ వేయకుండా చింతపండు వేసి కూడా చేసుకోవచ్చు. ఇంకా టమాటో వేసినాం అనుకోండి, అప్పుడు ఎక్కువ చింతపండు వేయనవసరం లేదు, వేయకుండా ఏం కాదు, లైట్గా వేసుకోవచ్చు. మళ్ళీ టమాటో వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసం అయితే టమాటో వేసినాను. ఇంకా టమాటో అనేది పూర్తిగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా బీరకాయ పొట్టు, టమాటో, పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసేసి ఆ వేడి మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవి తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అయితే ఫస్ట్ మనము నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఫస్ట్ వాటిని మిక్సీ పట్టిన తర్వాత ఇవి వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి వేయాలి, పొట్టు తీయకుండా అలాగే వేయండి. తర్వాత కొంచెం చింతపండు, టమాటో వేసినాం కదా, జస్ట్ కొంచెం అంతే, వేయకున్నా పర్లేదు. ఇంకా కొంచెం చింతపండు, రుచికి తగ్గ సాల్ట్, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడిని పోపు చేయాలి కదా, దానికోసం కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఇంకా ఈ పచ్చడిని వేసుకొని పసుపు కూడా వేయాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోతుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలు అయితే ఇష్టంగా తినేసినారు. నాకైతే వాళ్ళకి మంచి హెల్దీ రెసిపీ పెట్టినట్టు అనిపించింది. ఎందుకంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి బీరకాయ పొట్టుతోని. మళ్ళీ వాళ్ళు నైట్ తిన్నారు అన్నట్టు, ఆఫ్టర్నూన్ ఏమో బీరకాయ ఎగ్ కర్రీ తిన్నారు కదా, నైట్ తిన్నారు, చాలా బాగుందని చెప్తున్నారు. ఇద్దరు అదే పచ్చడితోనే తినేసినారు. అయితే పోపు చేసేటప్పుడు శనగపప్పు, మినపప్పు వేయకపోయినా పర్లేదు కానీ శనగపప్పు ఖచ్చితంగా వేసుకోండి. ఈ పచ్చడిలో ఆ పప్పు అనేది క్రిస్పీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అది కంపల్సరీగా వేయాలి, అది చెప్పడం మర్చిపోయినా. ఇంకా ఈరోజు లంచ్ ప్లేట్ అనేది క్రేజీగా ఉందని చెప్పచ్చు. బీరకాయతో 2 రెసిపీస్, బీరకాయ కర్రీ, బీరకాయ పొట్టు పచ్చడి. దేనికి అదే అసం ఉంది టేస్ట్ అయితే, చాలా ఇష్టంగా తినేసినాం ఆ రోజు లంచ్. ఇంకా లంచ్ తినేసిన తర్వాత బియ్యం అనే ప్రాసెస్ పెట్టుకున్నా. బియ్యం కొలవడం ఎందుకు కొలుస్తున్నా అంటే ఇంకా నెక్స్ట్ డే అప్పాలు చేద్దాం అనుకుంటున్నా. న్యూ ఇయర్ అయిపోయింది, ఇక సంక్రాంతి వస్తుంది కదా, సకినాలు తెలంగాణ స్పెషల్ సకినాలు చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం ఆ బియ్యం అన్నీ చూసుకున్నా, ఏం రాళ్ళు అట్లా లేకుండా. ఇంకా వాటిని కొలుచుకోవాలి కదా. ఇప్పుడు నేను చూపించేది ఏంటో చూడండి, అది 1 గ్లాస్ పావు కేజీ, 4 గ్లాసెస్ పోస్తే కేజీ అన్నమాట. ఇంకా 5 kgs రైస్తోనే సకినాలు చేద్దాం అనుకుంటున్నా. అంటే 1 గ్లాస్ పావు కేజీ 4 గ్లాసెస్ వేయాలి. 4 గ్లాసెస్ వస్తే 1 కేజీ, అంటే 5 into 4 20 glasses వేయాలి. ఇంకా ఎక్కువనే ఉన్నాయి రైస్, చాలా మిగిలినాయి, 6.5 అట్లా వచ్చినాయి. ఇంకా అందులోకి వెళ్ళి 5 kgs అయితే తీసి పక్కకు పెట్టిన. ఇంకా నైట్ అయితే కడిగేసి నానబోయాలి సకినాలకి. ఇంకా ఇది ఈవినింగ్. ఇంకా పానీపూరి బండి దగ్గరికి అయితే వెళ్ళినాము. మా పాప అయితే నా బ్రెయిన్ తింటుంది. ఒక 6 మంత్స్ నుంచి పానీపూరి అయితే బయట తినిపించట్లేదు. కాకపోతే 6 మంత్స్ నుంచి అడుగుతూనే ఉంది. ఇంకా అసలు ఆ 6 మంత్స్ పైననే ఉంది తనకి తినిపించక. ఇంకా ఈరోజు అయితే ఒక 1 మంత్ నుంచి 1 వీక్ నుంచి అయితే చాలా ఏడుస్తుంది, ఒక 10 రూపీస్ అయినా తింటా, 10 రూపీస్ అయినా తింటా అని. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ బాగుంటుందంట అని చెప్పిండ్రు మా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడికైతే వచ్చిన తీసుకొని, వాళ్ళు చెప్పినట్టే చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా. నేను అసలు నాకు జనరల్గా పానీపూరి తినా నాకు అంత నచ్చదు, కాకపోతే చాలా నచ్చింది, నేను కూడా తినేసినాను.
ఇద్దరం తినేసి మా బాబుకి అయితే పార్సల్ తీసుకెళ్ళినాము. ఇక్కడ స్పెషల్గా ఏముందంటే పూరి అనేది బాగుంది, క్రిస్పీగా, గట్టిగా లేదు. ఇంకా స్వీట్ పానీపూరి కూడా చాలా బాగుంది టేస్ట్. ఇంక ఇది నైట్ ఈవినింగ్ పానీపూరి తిన్నా కదా, ఇంకా నైట్ ఫుడ్ ఏం పట్టేలాగా లేదు, అందుకోసమే లస్సీ చేసుకుంటున్నా. నా కోసమే చేసుకుంటుంటే ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ నాకు కూడా కావాలన్నారు ఇక అందరూ. ఇంకా అందరి కోసం అయితే చేస్తున్నాను. మజ్జిగ కన్నా లస్సీ అయితే స్టమక్ ఫుల్ అనిపిస్తుంది. ఇంకా ఫుడ్ కూడా ఏం తీసుకోని అవసరం లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్లో కర్డ్ వేసేసి వాటర్, షుగర్, ఇలాచీ పౌడర్ వేసుకున్నామంటే లస్సీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఇంక ఇది నైట్ ఆఫ్టర్నూన్ బియ్యం అన్ని కొలిచి పెట్టుకున్నా కదా, మళ్ళీ నైట్ పడుకునే ముందు వాటర్ పోసేసి కనీసం 4 టైమ్స్ అన్నా బాగా వాష్ చేయాలి. బాగా రఫ్ చేసుకుంటూ వాష్ చేయాలి. ఎందుకంటే మనము సకినాలకి కంట్రోల్ బియ్యం వాడతాం కదా, అందులో కొంచెం తౌడులాగా ఉంటుంది, డస్ట్ కాదు, తౌడులాగా ఉంటుంది బాగా. కాబట్టి ఒక 4 టైమ్స్ అయినా ఇంకా 5 టైమ్స్ అయినా ఓకే సరే, కానీ బాగా వాష్ చేయాలి. చేసేసి మళ్ళీ లాస్ట్లో వాటర్ పోసేసి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మళ్ళీ మనం ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదా 6 వరకు, అప్పుడు ఆ వాటర్ అంతా వంపేసి ఆరబోయాలి. ఆరబోయాలంటే క్లాత్ పోసి కాదు, జస్ట్ ఒక జల్లెడ ఉంటుంది కదా గంప లాంటిది, అందులో బియ్యం ఆరబోసేయాలి. పచ్చిగానే ఉండాలి పిండి పట్టించేటప్పుడు. ఒక 2 అవర్స్ అంతా ఆరబోసి మళ్ళీ పిండి పట్టించుకోవాలి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో సకినాలు ఎలా చేయాలనేది షేర్ చేస్తాను. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.